సృష్టి ఆరంభంలో బ్రహ్మ ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆ ధ్యానం నుండి పుట్టిన ఒక అహంకారపు అసురుడు హయగ్రీవుడు. హయగ్రీవుడు జ్ఞానానికి శత్రువయ్యాడు. వేదాలను దొంగిలించి సముద్ర గర్భంలో దాచాడు. ప్రపంచం అజ్ఞానంలో మునగాలని అతని సంకల్పం. ఒక ఋషి ధ్యానంలో ఉన్నప్పుడు విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఆయన హెచ్చరించాడు, ప్రళయం రాబోతుంది, జీవాలను రక్షించడానికి ఓడకట్టు. ఋషి ప్రార్థన చేస్తూ నీరు చేతుల్లో తీసుకున్నాడు. ఆ నీటిలో ఒక చిన్న చేప మెరిసింది. ఆయన దాన్ని తన కమండలంలో ఉంచాడు. అదే చేప మాట్లాడింది, ఇది చాలదు, నాకు పెద్ద స్థలం కావాలి. ఋషి ఆశ్చర్యపోయాడు. కమండలం నుండి కుండలో, అక్కడి నుండి చెరువులో, చివరికి నదిలో ఉంచాడు. ప్రతి చోట అది మరింత పెరిగింది. చివరికి ఆ చేప సముద్రానికే సరిపడేంతగా విస్తరించింది. అప్పుడు ఆ చేప రూపం మారింది. అది మత్స్య అవతారం. పైభాగం విష్ణువు, కింద భాగం చేప. నాలుగు చేతుల్లో శంఖం, చక్రం, గద, పద్మం మెరిశాయి. విశ్వమంతా ప్రకాశించింది. మత్స్య అవతారం సముద్ర గర్భంలోకి దిగాడు. అక్కడ హయగ్రీవుడు వేదాలను కాపాడుతూ కూర్చున్నాడు. హయగ్రీవుడు దాడి చేశాడు. మత్స్య అవతారం శంఖమూదగా సముద్రం కంపించింది. తర్వాత సుదర్శన చక్రంతో అతని అహంకారాన్ని నశింపజేశాడు. హయగ్రీవుడు చీకటిలో లయమయ్యాడు. చీకటి తొలగింది. మత్స్య అవతారం వేదాలను తిరిగి వెలుగులోకి తీసుకొచ్చాడు. ఆ తరువాత ఆయన ఓడను లాక్కెళ్ళాడు. ఆ ఓడలో వేదాలు, ఋషి, జంతువులు, పక్షులు ఉన్నాయి. ప్రళయం ముగిసింది. ఉదయం వెలుగులో సృష్టి మళ్ళీ పునరుద్ధరించబడింది. మత్స్య అవతారం జ్ఞానానికి రక్షకుడు. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.